రైట్, బ్రేకింగ్ చేస్తున్న అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలకు చెందిన విద్యార్థి వివేకానందరెడ్డి వాగులో పడి చనిపోయిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో వివేకానందరెడ్డి పోస్ట్ మార్టం చేయవద్దని డిమాండ్ చేస్తూ మృతుడి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. తల్లిదండ్రులతో కలిసి మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి దీక్షలో కూర్చున్నారు. తమ కుమారుడికి పోస్ట్ మార్టం చేయవద్దని రెవెన్యూ, పోలీసు అధికారులను కోరారు. తమ డిమాండ్స్ కు ఐటీడీఏ పీఓ స్పష్టమైన హామీనివ్వాలని మృతుడి తల్లిదండ్రులు అంటున్నారు. ఈ క్రమంలో D S P Sai Prasad, deputy director రుక్మాండేతో జరిపిన చర్చలు విఫలమయ్యాయి. మరోవైపు బాధిత కుటుంబానికి ఎక్స్ గ్రేషియాతో పాటు తండ్రికి ఉపాధి కల్పించాలని గిరిజన సంఘాలు కోరుతున్నాయి. మరి ఇకే ఇదే అంశంపై మరింత సమాచారం మా కాకినాడ జిల్లా ప్రతినిధి దురాని ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి దురాని, ఇప్పుడు మాత్రం చూసుకుంటే వివేకానంద రెడ్డి మరి వాగులో పడి చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. మరి స్టూడెంట్ వివేకానంద రెడ్డి భౌతిక కాయాన్ని మాత్రం పోస్ట్ మార్టం నిర్వహణపై కూడా అధికారులు ఏమంటున్నారు? మరి ఘటనపై పూర్తి డీటెయిల్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ రచన. వాస్తవంగా చూసుకుంటే రంపచోడవరం గిరిజన శాఖ సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న వివేకానంద రెడ్డి వాగులో పడి చనిపోయాడు. అయితే పోస్ట్
సీతారామరాజు జిల్లా రంపచోడవరం గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలకు చెందిన విద్యార్థి వివేకానందరెడ్డి వాగులో పడి చనిపోయిన విషయం తెలిసిందే. మరి ఇదే అంశంపై మరింత సమాచారం మా కాకినాడ జిల్లా ప్రతినిధి దురాని ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి దురాని, ఇక స్టూడెంట్ వివేకానంది ఆ వివేకానందరెడ్డి మాత్రం భౌతిక కాయాన్ని పోస్ట్ మార్టం నిర్వహణపై కూడా అధికారులు ఏమంటున్నారు? మరి ఘటనపై పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Good morning Rachana. గత కొద్ది కాలంగా అయితే కనుక ఆశ్రమ పాఠశాలల పైన విమర్శలు చెలరేగుతున్నాయి. విద్యార్థుల సంక్షేమం పైన కానీ, చదువు విద్యాబుద్ధులు అందించడంలో కానీ మొత్తం అధికారులందరూ కూడా వెనకబడుతున్నారు. అలాగే ఐటీడీఏ అధికారులు కూడా తగిన శ్రద్ధ తీసుకోవట్లేదంటూ చాలా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే విద్యార్థులు పాఠశాలకు వచ్చిన తర్వాత వారి యోగక్షేమాలు కానీ, వారు ఏ విధంగా ఉంటున్నారు, వారి వ్యవహార శైలి కానీ ఎవరు పట్టించుకోవట్లేదు అధికారులు. కేవలం స్కూల్కి వచ్చామా, పాఠశాలలో ఉంటున్నామా లేదన్న విధంగా ప్రవర్తిస్తున్నారు. అయితే రంపచోడవరం గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న Vivekananda Reddy అయితే వాగు వద్దకు ఎందుకు వెళ్ళాడో కూడా తెలిసి ఏర్పడింది. వాగులో పడి చనిపోవడంతో తల్లిదండ్రులు అయితే కనుక తమ బిడ్డ చావు కనుక ఎవరు కారణం ఉన్నారో వెలికి తీసేంత వరకు పోస్ట్ మార్టం నుంచి చేయొద్దంటూ చెప్పేసి తీవ్ర ఒత్తిడి ఆందోళన బాటపట్టారు. అయితే ఈ ఆందోళన బాటలో అంటే రాజకీయ పార్టీలు పాల్గొంటున్న విధంగా అధికారులు కూడా చూసి చూడనట్టు వదిలేశారు తొలుత. అయితే చాలా మంది ప్రజలు, స్థానిక ప్రజలు కూడా జత కలిసి పోస్ట్ మార్టడానికి బాడీ ఇచ్చేది లేదని వెంటనే ఈ ఆందోళన నిర్దిష్టమైన హామీ లభించాలి, అలాగే ఇది కూడా ఎంక్వైరీ కూడా జరగాలి, ఎందుకు ఏ విధంగా జరిగింది, అసలు ఈ వాగు దగ్గరికి వెళ్లాల్సిన అవసరం వచ్చింది, ఎంతమంది పిల్లలు వెళ్ళారు, ఏ విధంగా మృత్యువాత పడ్డాడన్నా తెలిస్తే తప్పించి తర్వాత మా పోస్ట్ మార్టం చేయాలంటూ తల్లిదండ్రులు పట్టుబడుతున్నారు. అయితే ఐటీడీఓ పీఓ వచ్చి తాము స్పష్టమైన హామీ ఇవ్వాలన్నారు. కాకపోతే ప్రస్తుతం అయితే డిఎస్పీ సాయి ప్రసాద్ తో డిప్యూటీ డైరెక్టర్ రుక్మన్ రాయ్ తో చర్చలు జరిపినప్పటికీ, అంటే స్వయంగా తల్లిదండ్రుల్ని ఆయన నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వాళ్ళు తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. తాము ఎంత గిరిజనులు అయినప్పటికీ, తమకు ఎంత విద్యాబుద్ధులు లేనప్పటికీ తమను నచ్చజెప్పే ప్రయత్నం చేయవద్దని, తమకు కూడా కొన్ని హక్కులు ఉంటాయని, తమ పిల్లలు ఏ విధంగా పాఠశాలలో చదువుతున్నారు, తమకు ఆశ్రమ పాఠశాలలో చేరితే దేనికోసం అని తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన వెలిబుచ్చుతున్నారు. చాలా మంది విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఇదే విషయంపై ఉపాధ్యాయుల్ని, ఆశ్రమ పాఠశాల నిర్వాహకులు కూడా ఇదే విషయంపై నిలదీశారు. ఎందుకు ఇలా పాఠశాల విద్యార్థులు బయటకు వస్తున్నారు, తరచుగా బయట రానిచ్చే అవకాశం ఎలా ఉంటుంది, వారికి అందించాల్సిన ఆహార పదార్థాలు కానీ, భోజన సదుపాయాలు కానీ, బట్టలు కానీ, ఇతరత్ర సమయాల్లో కానీ పర్యవేక్షణ ఎందుకు ఉండట్లేదు అంటూ తల్లిదండ్రులు తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. అయితే పీఓ వచ్చిన ఐటీడీఏ పీఓ వచ్చిన తర్వాత నిర్దిష్ట హామీ ఇచ్చాక తీసుకెళ్తా అన్నారు. అయితే పోలీసులు తొలుత ఏదో విధంగా పోస్ట్ మార్టం చేయాలని ప్రయత్నించినప్పటికీ ఎక్కువ సంఖ్యలో గిరిజనులు ఆందోళన దిగడంతో సమస్యను సామరస్యంగా పరిష్కరించాలన్న పద్ధతిలోనే అధికారులు ఉన్నారు. Rachana.
For the updates Durani.